విజయవాడ దసరా మహోత్సవాలు ప్రతి ఏడాది ప్రత్యేకంగా ఉంటాయి. కానీ ఈసారి మాత్రం భక్తులు, పర్యాటకుల కోసం కొత్తగా ఒక అద్భుతమైన ఆకర్షణను సిద్ధం చేశారు. Helicopter rides, hot air balloon rides తొలిసారిగా విజయవాడలో ప్రారంభం కానున్నాయి. నగర సౌందర్యం, ఇంద్రకీలాద్రి మీద వెలిసిన కనకదుర్గా అమ్మవారి గుడి, కృష్ణానది అందాలు ఇవన్నీ ఆకాశం నుండి చూడడానికి ఈ రైడ్స్ ఒక అపూర్వ అనుభూతిని కలిగిస్తాయి. ఇక రాత్రివేళల్లో ప్రత్యేకంగా డ్రోన్ షోలు, ఫైర్వాక్స్ కూడా నిర్వహించబోతున్నారు. సంప్రదాయం, భక్తి, ఆధునికత కలగలసిన ఈ దసరా ఉత్సవాలు ప్రతి ఒక్కరి మదిలో చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. జై దుర్గమ్మ! విజయవాడ దసరా మహోత్సవాల ప్రత్యేక క్షణాలను మీతో పంచుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా తరువాతి వీడియోల్లో ఇంకో ఆసక్తికరమైన దసరా విశేషాలు మిస్ కాకండి. జై దుర్గమ్మ!